హాయ్ అండి, welcome back to my channel Itlu mee satya. ఈరోజు నేను పిల్లల కోసమని భూంది కర్రీ చేస్తున్నాను. మార్నింగే ముందుగా ప్యాన్ పెట్టుకుంటే ఆయిల్ వేసుకోండి, ఆనియన్స్ పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేస్తాను నేను త్వరగా వేగడానికి ఉల్లిపాయలు. మార్నింగే నేను సింపుల్గా ఉన్న కర్రీలు ఎంచుకుంటాను, ఎందుకంటే 5:30 లోపులోనే వీళ్ళకి బాక్సులు రెడీ అయిపోవాలి. ఒకే పని బాక్సులు రెడీ అవ్వాలి, టిఫిన్ రెడీ అవ్వాలి, వాళ్ళు స్నానం చేయడానికి వేడి నీళ్ళు కూడా రెడీ చేయాలి. మార్నింగ్ లేవగానే నాకు బ్రష్ చేసుకోవడం, ఇంకా వంట మొదలెట్టడం అంతే. ఫ్రెష్ అప్ అయ్యేంత టైం కూడా ఉండదు. ఉల్లిపాయలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం టమాటా ఒక దీంట్లో టమాటాలు వేసుకుంటే టేస్టీగా ఉంటుంది కూర, కర్రీ కూడా కొంచెం కలుపుకోవడానికి బాగుంటుంది. అందుకు టమాటాలు కట్ చేసుకుని 2 టమాటాలు వాటిని కూడా ఇందులో వేసుకుని కాసేపు వేగనివ్వాలి. మూత పెట్టి కాసేపు మగ్గనిస్తే టమాటాలు బాగా మగ్గుతాయి.
మా అబ్బాయి ఇప్పుడు 10th, వాడు ఎప్పుడో మార్నింగ్ 6కి వెళ్తున్నాడు, ఈవినింగ్ 9కి వస్తున్నాడు. పిల్లలకి ఇప్పుడు చదువు అంటే పోటీతత్వం అయిపోయింది. చదువు చదువులా లేదు. ఎంత చదువునా ఏం లాభం ఉంటుంది? జాబ్స్ ఉండట్లే, ఏం ఉండట్లేదు. ఎంత కష్టపడినా పిల్లలు పాపం.
టమాటా ముక్కలు మగ్గిన తర్వాత ఇందులో బూందీ వేసేసి కలిపి దాన్ని ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్ వేసి దాంట్లో కొద్దిగా కాసేపు మగ్గనిచ్చి దాంట్లో కొద్దిగా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసి దగ్గర పడుతుందా అన్నప్పుడు దాంట్లోకి ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసుకుని, మసాలా వేసుకుని గరం మసాలా కాసేపు ఉంచి మనం దించేసుకోవడమే అంతే. భూంది కర్రీ రెడీ అయిపోతుంది. పిల్లలకి సింపుల్గా కూడా ఉంటుంది, తినడానికి కూడా వాళ్ళకి బాగానే ఉంటుంది. అప్పుడప్పుడు ఎప్పుడైనా చేయడానికి కష్టమని కాదు, ఎప్పుడైనా మనకి కర్రీస్ కూరగాయలు లేవన్నప్పుడు ఇలా భూంది కర్రీ చేసుకుంటే సింపుల్గా పిల్లలకి <laughs> వెరైటీగా ఉంటుంది, తినడానికి కూడా బాగుంటుంది. మా పిల్లలకి స్కూల్ టైం అయిపోతుంది, నేను త్వర త్వరగా చేస్తున్నాను. మన ఆడవాళ్ళకి అందరికీ ఉండే పనే కదా, మార్నింగే లేవడం, గదులు తుడుచుకోవడం, గిన్నెలు తోముకోవడం, బట్టలు ఉతుక్కోవడం, పిల్లలకి వంట రెడీ చేసి బాక్సులు పెట్టడం, టిఫిన్లు రెడీ చేయడం, వాళ్ళని రెడీ చేసి స్కూల్కి పంపించిన తర్వాత మిగతా పని అంతా చేసుకొని అప్పుడు మనం కొద్దిగా ఫ్రెష్ అప్ అయ్యి రిలాక్స్ అవుతాం. కానీ నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది జాబ్ చేసే వాళ్ళకి ఇంకెంత కష్టంగా ఉంటుందో. వాళ్ళు పాపం ఇంటి దగ్గర పని అంతా చేసుకోవాలి, జాబ్కి వెళ్ళాలి, మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ పని చేసుకోవాలి, వాళ్ళకి చాలా కష్టంగా ఉంటుంది కదా. కానీ కొంతమంది హస్బెండ్స్ హెల్ప్ చేస్తారు, వాళ్ళకి పర్వాలేదు. కానీ అందరికీ అలా ఉండదు కదా. అలాగని హౌస్ వైఫ్లు ఏం తక్కువ చేసి మాట్లాడాను నేను, ఎందుకంటే వాళ్ళకుండే పని వాళ్ళకు ఉంటుంది. చాలామంది ఇంటికాడ ఉండి చాలా పనులు చేస్తారు. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోని చూసే వాళ్ళందరికీ thank you.